హలో అండి, welcome to our channel. నేను మీ రోజా గోపి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వాతావరణం అయితే చాలా కూల్ కూల్గా ఉంది. ఇంక ఈరోజు మండే కదా, పిల్లలకి స్కూల్ కూడా లేదనమాట. బోనాలు కాబట్టి హాలిడే ఇచ్చారు. ఇంకా నిన్న ఈరోజు టూ డేస్ ఇంక ఇంట్లో హాలిడేస్ అనమాట వాళ్ళకి. ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ ఇంకా నా పనులు స్టార్ట్ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ ఊడ్చి ముగ్గు పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ మనకి కిచెన్లో పాలు వేడి చేసే దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి పనులు. టీ, టిఫిన్లు, లంచ్ ఇవన్నీ ఇంక పనులు స్టార్ట్ అవుతాయి అనమాట. ఇంకా నేనైతే పాలు తీసుకున్నాను. ఇక్కడ గిన్నెలో పోసేసుకుని వేడి చేయడం కోసం నేను చెప్పాను కదా మొన్న కూడా. ఇక్కడ నేను పెద్ద గిన్నెలో అయితే ఆ టీ తాగడానికి, పాలు తాగడానికి అనమాట. ఈ చిన్న గిన్నెలో ఏమో పెరుగు తోడేసుకోవడానికి కోసం అనేసి ఇక్కడ ఇట్లా చేస్తానన్నమాట. మా చిన్నప్పటి నుంచి కూడా మేము గేదె పాలే, నేను ఎప్పుడు కూడా ప్యాకెట్ పాలు ఎప్పుడు మేము తాగలేదు. మా చిన్నప్పుడు కూడా మాకు గేదెలు ఉన్నాయన్నమాట. ఇంకెక్కడికి వచ్చిన తర్వాత, khammam వచ్చిన తర్వాత కూడా పై బయట వాడకం కూడా గేదె పాలే తీసుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము వన్ ఇయర్ నుంచి కూడా మంచి ఇంకా చాలా చిక్కటి గేదె పాలు అనమాట. మాకు తెలిసిన అంకుల్ వాళ్ళే, వాళ్ళ గేదెలతోటి మంచిగా నెయ్యి కానీ పాలు కానీ చాలా బాగుంటాయి. ఇంక ఈ రోజు టిఫిన్ అయితే పూరి చేస్తున్నాను. యాక్చువల్గా సండే రోజే పూరి చేయమని చెప్పారు మా పిల్లలు. పిల్లలకి పూరి అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా నిన్న ఎలాగో కుదరలేదు, ఈ రోజు కూడా ఎలాగో హాలిడే కాబట్టి ఈ రోజు చేస్తా అని చెప్పాను. నిన్నైతే కిచిడి చేశాను. ఇంకా పూరి కోసం అనేసి పిండి కూడా కలుపుకున్నాను. కొంచెం పిండే కలుపుతాను పూరికి, ఎందుకంటే ఒక్కొక్కరికి మూడు నాలుగు అంతే. పిల్లలైతే ఇంక రెండే తింటారు. ఇక్కడైతే టీ కూడా పెట్టేశాను. పక్కనైతే పూరి కూర కోసం ఆలు అయితే ఇంకా బాయిల్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ బ్రష్ చేయగానే వేనీళ్ళు తాగేస్తా. వేనీళ్ళు ఆట ఆల్రెడీ తాగేసాను అనమాట. ఇంకా టీ పెట్టేశాను కదా మా వారికి, నాకైతే ఇంక రెండు కప్పుల టీ నింపేస్తాను. టీ పడితేనే మనకు కొంచెం బండి ముందుకు నడుస్తుంది, పనులు చేయడానికి మైండ్ రిలీఫ్గా ఉంటుంది. ఇంకా అందులో ఒకటి కొంచెం కూల్ కూల్గా ఉంది. ఈ రోజు వర్షం పడుతుందని అనుకుంటున్నా ఖచ్చితంగా. పిల్లలకి ఎలాగో స్కూల్ లేదు కాబట్టి ఇంకా అంత అడావుడి కూడా ఉండదు. ఇంకా చిన్నగా స్లోగానే చేసుకోవచ్చు. పిండి అయితే కలిపి పక్కన పెట్టేశాను. ముందైతే టీ తాగాల్సిందే. ఇంకా బయట కూర్చొని అయితే టీ తాగుతున్నాను. ఇక్కడ మా పెద్దదైతే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా వంశీ తమ్ముడు అయితే వెళ్ళనివ్వట్లేదు అనమాట. ఇంకా వాళ్ళ వంశీ మామయ్యతో వీళ్ళు రోజు స్కూల్కి వెళ్ళేంత వరకు వీళ్ళు ఆడుకుంటూనే ఉంటారు. బాగా ఆట ఆట పట్టిస్తా ఉంటాడు. పైకి కిందికి వీళ్ళ కోసం రెండు మూడు సార్లు తిరుగుతూనే ఉంటాడు వంశీ అయితే. మంచి సరదాగా ఉంటారనమాట వీళ్ళు ముగ్గురు. వాతావరణం చల్లగా ఉంది. నైట్ వర్షం కొంచెం పడింది. మళ్ళీ మార్నింగ్ కూడా పడుతుంది అనుకున్నాను. మార్నింగ్ అయితే ఏం లేదు ఇప్పటి వరకు అయితే కొంచెం పర్లేదు. కానీ ఆఫ్టర్నూన్ లోపు ఖచ్చితంగా అయితే పడుతుందని అనుకున్న. మబ్బులు వేసాయి. ఏ వర్షాలు పడుతుంటే భయం వేస్తుంది.
చేప ఉందా?
పరారు పరారు పరారు. చేపెట్టుకు అసలు ఆదివారమే ఎక్కువ వాళ్ళకి.
బోనాలు పండుగ లేదా నీకు?
ఏది ఒకసారి మ్యాజిక్ చూపి,
మాకున్న బోనాల పండుగ
ఒకసారి మ్యాజిక్ చూపి జాను, దగ్గర రా.
రావట్లే కదా.
ఉమ్. ఓ
వచ్చేసింది.
బాగా మ్యాజిక్ చేసింది కదా. ఇక్కడైతే ఇంకా మా వారు చాలా రోజుల నుంచి వీడియోలో ఇన్స్టాలో రీల్స్ ఏం చేయట్లేదని చాలా మంది అడుగుతున్నారు. ఒక అతనైతే ప్రతిసారి కామెంట్ పెడుతూనే ఉంటారు, గోపి సార్ ఏమయ్యారండి, మేము గోపి గోపి గారి ఫ్యాన్స్ అసోసియేషన్ అని చెప్పని <laughs> కామెంట్స్ పెడుతూ ఉంటారు. తను ఈ మధ్య రీల్స్ ఎక్కువ టైం ఇవ్వట్లేదు నాకు. యూట్యూబ్లో అయినా అప్పుడప్పుడు కనిపిస్తున్నారు కానీ ఇన్స్టాలో అసలుకి అస్సలకి టైం ఇవ్వట్లేదు అనమాట, ఎప్పుడైనా చేద్దామన్నా కూడా. అందుకే బలవంతంగా హాయ్ చెప్పిస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను ఈ సారీ ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ సారీ నేను రీసెంట్గా నేను ప్రమోషన్ చేశాను అనమాట. చాలా కామెంట్స్ వచ్చాయి, చాలా బాగుంది బ్లాక్ సారీ అని. యాక్చువల్గా బ్లాక్ సారీ చాలా వరకు ఇష్టపడతారనమాట. ఈ సారీ అయితే నేను మన ఇన్స్టాగ్రామ్లో స్నేహాస్ బోటెక్ అనే పేజీలో అయితే తీసుకున్నాను. వాళ్ళకైతే యూట్యూబ్లో ఐడి లేదండి, ఇది ఇన్స్టాలో ఇన్స్టాలోనే ఉంది వాళ్ళకి పేజీ. నేనైతే నా ఇన్స్టా లింక్ అయితే యూట్యూబ్ బయోలో ఇచ్చాను, ఒకసారి మీరు అక్కడ చెక్ చేసుకోండి. నాకు యూట్యూబ్లో కూడా ఇద్దరు ముగ్గురు ఈ సారీ వీడియో కింద అయితే ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారనమాట, సారీ ఎక్కడ తీసుకున్నారు, మా మిస్సెస్కి తీసుకుంటాను మేడం, ఒకసారి చెప్పండి డీటెయిల్స్ అని. సో నేనైతే ఇది స్నేహాస్ బోటెక్లో తీసుకున్నాను. నా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే యూట్యూబ్ బయోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఈ బ్లౌజ్ కూడా డిజైన్ చాలా బాగుందన్నారు. ఇలా హ్యాండ్స్ కూడా ఇలా కుచ్చుల్లాగా వచ్చాయి కదా. నాకు బ్లౌజ్ కూడా మంచిగా మా టైలర్ చాలా బాగా కుడుతుంది అనమాట. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను బ్లౌజ్ గురించి. మళ్ళీ ఒకసారి అయితే నా బ్లౌజ్ కానీ శారీస్ కానీ అన్ని చూపించుకుంటూ నేను నేను ఎక్కడ స్టిచ్చింగ్ చేపిస్తాను ఏంటనేది నేను డీటెయిల్స్ గా నేను ఒకసారి అయితే మళ్ళీ వీడియో పెడతాను. నా శారీస్ కానీ నా బ్లౌజ్ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి అనేసి చాలా మంచి మంచి కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి. నా బ్లౌజ్ డిజైన్ కోసం అయితే మా ఫ్రెండ్స్ కానీ మా చుట్టాలు కానీ చాలా మంది మంచిగా కుట్టిస్తావు, చాలా బాగుంటాయి అని చెప్పి అడుగుతారు. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఇదైతే మోడల్ కూడా చాలా బాగుంది. ఇట్లా బుట్ట, చిన్న బుట్ట అనమాట. దీనికోసం కూడా అడిగారు. నా బ్లౌజ్ డిజైన్ ఏం లేదండి, నేను మాక్సిమం నా ఈ బ్లౌజెస్ అన్ని కూడా బ్యాక్ ఓపెన్ అనమాట, ఫ్రంట్స్ కట్ అనమాట. మొత్తం అవే నేను కుట్టిస్తాను, చాలా బాగుంటాయి. నేను ఏ శారీ కట్టుకున్నా శారీ బాగుంది, బ్లౌజ్ బాగుంది అంటారు. బ్లౌజ్ కూడా నేను ఎప్పుడు ఒకే టైప్ లో వేయను, వెనక మోడల్ కానీ ఏదైనా కూడా మారుస్తూ ఉంటాను అనమాట. మా టైలర్ అయితే చాలా బాగా కుడుతుంది. ఈసారి నేను నెక్స్ట్ వీడియో నేను అదే చూపిస్తాను, నా బ్లౌజెస్ అన్ని చూపిస్తాను. నేను వర్క్ చేయించుకున్న బ్లౌజెస్ కానీ, వచ్చిన ప్రమోషన్ శారీస్ కానీ, జ్యువెలరీ కానీ అన్ని ఒక వీడియో పెట్టాలని చాలా సార్లు అనుకున్నాను. కానీ ఎందుకంటే నేను ఈ మధ్య స్టాప్ చేశాను ప్రమోషన్ చేయటం. నేను టూ ఇయర్స్ బ్యాక్ చాలా ప్రమోషన్స్ చేశాను, జ్యువెలరీ కానీ శారీస్ కానీ. అవన్నీ చూపించాలంటే కొంచెం కష్టం అవుతుంది అనేసి నేను ఎప్పుడు వీడియో పెట్టడానికి ట్రై చేయలేదన్నమాట. మ్యాక్సిమం నాకు వచ్చిన ప్రమోషన్ శారీస్ చాలా వరకు అయితే మా పిల్లలకి ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించాను అనమాట. చాలా చీరలు కూడా. నేను కూడా ఏంటంటే మనకి మనం చేయడం వల్ల వాళ్ళకి యూజ్ అవుతుంది, చిన్న చిన్న పేజెస్ ఉంటాయి కదా అనేసి సపోర్ట్ చేయడమే. మనం కట్టుకొని శారీస్ చూపించడం వల్ల వాళ్ళకి ఫాలోవర్స్ కానీ ఆర్డర్స్ కానీ వస్తాయనే ఉద్దేశంతో మనం ప్రమోషన్ చేస్తూ ఉంటాం అనమాట. అలాగే నేను చాలా చేశాను శారీస్. ఆ శారీస్ లో నేను కొన్ని మా పిల్లలకి కుట్టించాను. కొన్ని శారీస్ మేము ఇల్లు మారినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అనేసి బీరువాలు రెండు నిండిపోతున్నాయి అనేసి అయితే నేను చాలా వరకు అయితే కొన్ని కొన్ని శారీస్ అనేవి నేను ఒకటి రెండు సార్లు కట్టుకున్న శారీస్ అన్ని కూడా నేను మా ఊర్లో కొంతమందికి ఇచ్చేసాను అనమాట.
రీసెంట్గా కూడా నేను కొంతమంది ఈ ఇయర్ వచ్చినప్పుడు చాలా మందికి బట్టలు కొట్టుకుపోయి అయిన ఉన్నాయి కదా, అప్పుడు కూడా నేను చాలా సారీస్ ఇచ్చాను. అప్పుడు నేను వీడియో తీయలేదనమాట. చాలా అయితే సారీస్ అలా ఇచ్చేసాను, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి. ఇంకా ఇక్కడైతే ఇంకా టిఫిన్ చేస్తున్నాను కదా, పూరీ కూర అయితే చేస్తున్నాను. నా స్టైల్లో అయితే పూరీ కూర అయితే నేను ఇలా చేస్తాను అనమాట. కొంతమందికి వేరేలాగా చేస్తారు. మ్యాక్సిమం అయితే పూరి కూర ఉంటేనే బాగుంటుంది. కొంతమంది పప్పులో తింటారు, లేకపోతే కొంతమంది ఇంకా చట్నీలో తింటారు, కొంతమంది అయితే చ- చక్కెరలో కూడా తింటారనమాట. నాకేంటంటే పూరి చేస్తే ఇలా పూరి ఇలా పొంగితేనే చాలా ఇష్టం అనమాట, హోటల్ స్టైల్లో లాగా. ఆ పూరి పొంగకుండా ఉంటే నాకు ఎందుకో నచ్చదు. చూడు ఇలా మంచిగా పొంగిపోవాలన్నమాట పూరి. అప్పుడు కానీ తింటా ఉంటే ఆ టేస్ట్ వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక పక్క అయితే పూరి కూర కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు ముందుగా అయితే పిల్లలకి కొన్ని చేసేసి వాళ్ళకైతే పెట్టేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి డైలీ ఎయిట్ లోపు తినేస్తారనమాట. ఈ రోజు ఇంకా లేట్ అయింది, ఎందుకంటే వీళ్ళకి స్కూల్ లేదు కాబట్టి కొంచెం మెల్లగా చేస్తున్నారనమాట. వీళ్ళైతే ఇద్దరు మూడు మూడు పెట్టాను, అందులో ఒకటి వదిలేస్తారు. ఇంకా నచ్చితే మటుకు తినేస్తారనమాట. నైన్ అయింది ఇప్పటికే, లేట్ అవుతుంది, ఆకలి అవుతుంది కాబట్టి తినేస్తారు. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తినేస్తాను. మాక్సిమం అయితే వాళ్ళకి పెట్టగానే నేను కూడా తినేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే మా వారు నేను తింటాం, కానీ నాకేంటంటే పనిలో పడితే నేను ఆ తినొచ్చులే అనేసి తినకుండా ఉంటాను అనమాట. అందుకే వాళ్ళతోటే పాటే తినేస్తే అయిపోతుంది అనేసి అయితే తింటానమాట. ఇంక ఇక్కడైతే మా చిన్నదానికి నేను జుట్టేస్తున్నాను, వాళ్ళు స్నానం చేసి వచ్చేసారు. ఇంకా వీళ్ళకి ఏంటంటే ట్యూషన్ ఉంది, సండే రోజు కూడా ఉంది, కానీ వీళ్ళు సండే రోజు కూడా అని చెప్పి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఈ రోజు మండే కాబట్టి కంపల్సరీ ట్యూషన్కి రావాలనేసి వాళ్ళ టీచర్ అయితే గ్రూప్లో మెసేజ్ పెట్టింది. సో ఇంకా టెన్ టు ట్వెల్వ్ వరకు అయితే ట్యూషన్ ఉంటుంది వీళ్ళకి. వాళ్ళైతే ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇవైతే నాకెంతో ఇష్టమైన బోడకాకరకాయలు అనమాట. ఇవి బోడకాకరకాయలు మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు. చాలా వరకు అయితే ఆంధ్రలో ఈ బోడకాకరకాయలు తెలియదు అని చెప్పని అయితే నాకు కొంతమంది చెప్పారనమాట. తెలంగాణలో అయితే వీటికి డిమాండ్ మామూలుగా ఉండదు. ఆంధ్రాలో అయితే కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు మ్యాక్సిమం నాకు తెలిసి అయితే, కానీ మా తెలంగాణలో అయితే అసలు మామూలు డిమాండ్ కాదు. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయిపోయిన తర్వాత మొత్తం నైట్వి టిఫిన్వి అన్ని గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. నేనైతే సింక్లో అయితే అసలు తోమను, నాకు ఎందుకో కానీ సింక్లో ఎక్కువ ఎక్కువసేపు నిల్చొని తోమాలంటే మొత్తం నైట్ అంతా తడిచిపోతూ ఉంటుంది. ఇలా బయట వేసుకొని ఎన్ని గిన్నెలైనా చాలా సేపు అయినా తోముకుంటూ అలా మంచిగా నీట్గా తోమేసుకొని కడిగేసుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ నుండి ఇంటి పని వంట పని అన్ని చేసుకొని మధ్యాహ్నం టైంలో కాస్త తినే టైంలో రెస్ట్ దొరికిద్ది. ఆ టైంలో తినేసి కాసేపు పడుకొని ఇంకా ఏదో ఆ కొంచెం గ్యాప్లో కూడా వీడియోస్ చేసుకుంటాం అనమాట. అది డైలీ రొటీన్ అయిపోయింది. ఇంకా ఇక్కడ అయితే ఇంకా నేను బోడకాకరకాయలు అని చెప్పాను కదా, మేమైతే బోడకాకరకాయలు అంటాము. మరి ఇంకా మీరేమైనా పేర్లు ఉంటాయా ఒకవేళ కామెంట్స్ చేయండి. కానీ వీటికి ఉన్నంత డిమాండ్ అసలు నాన్ వెజ్ కూడా ఉండదన్నమాట. అన్ని పోషకాలు ఉంటాయి. ఏంటంటే కొలెస్ట్రాల్ ఉన్నా లేకపోతే వేడి ఉన్నా ఏదైనా కూడా చాలా తగ్గిస్తుంది. వెయిట్ లాస్ కూడా అవుతారనమాట ఇది తింటే. కానీ చాలా కాస్ట్ ఉంటుంది. టేస్ట్లో కానీ కాస్ట్లో కానీ చాలా డిమాండ్ ఉంది బోడ కాకరకాయలకి అయితే. మొన్నటి వరకు అయితే కేజీ మూడు వందలు ఉందన్నమాట. ఇప్పుడైతే హాఫ్ కేజీ వంద రూపాయలు, అంటే కేజీ రెండు వందలకు వచ్చిందనమాట. అంటే ఇది సీజన్ పోతూ ఉన్న కొద్దీ కొంచెం తగ్గుతుంది, కానీ మరీ అయితే తగ్గదు, వందలోనే ఉంటుందన్నమాట కాస్ట్ అయితే.
ఇంకోటి ఏంటంటే చాలా టేస్ట్ ఉంటుంది. అసలు ఈ బోడకాకరకాయలు ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. పిల్లల కానించి పెద్దవాళ్ళ కానించి ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు అనమాట. అంత టేస్ట్ ఉంటుంది. నాన్ వెజ్లో కూడా ఈ టేస్ట్ దొరకదు, అంత బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఆంధ్రాలో చాలా మంది తెలియదు అంటున్నారు, ఒకవేళ తెలిస్తే వీటి గురించి, ఒకవేళ ఇవి దొరికితే తప్పకుండా తినండి, చాలా మంచిది. బోడకాకరకాయలు అయితే పల్లెటూర్లలో ఎక్కువ దొరుకుతాయి, అంటే పంట పొలాలలో బాగా దొరుకుతాయి అనమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఫుల్గా ఉంటాయి ఇవైతే బోడకాకరకాయలు. మా చిన్నప్పుడు అయితే మేము స్కూల్కి వెళ్ళి ఇంటి దగ్గర బ్యాగ్ అక్కడ పడేసి బోడకాకరకాయల కోసం వెళ్ళే వాళ్ళం అనమాట. వెళ్ళి చాలా బోడకాకరకాయలు కోసుకొని వచ్చేవాళ్ళం. మా చిన్నప్పుడు చాలా ఉండేవి బోడకాకరకాయలు. ఇప్పుడు పొలాల్లో కూడా సరిగ్గా దొరకట్లేదు. ఎందుకంటే ఇప్పుడు పొలాలకి మందులు కొట్టి వాటి వల్ల ఏంటంటే ఇవి కూడా చచ్చిపోతున్నాయి అనమాట తీగలు. మేమైతే చిన్నప్పుడు అలానే వెళ్ళి పొలాలకు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. ఏంటంటే ఈ పొలా ఈ పొదల దగ్గరికి వెళ్తే పాములు ఉంటాయి అనేసి మా అమ్మ వాళ్ళు వెళ్ళనిచ్చే వాళ్ళు కాదు. నిజంగానే పాములు ఉంటాయి అనమాట. ఇలా బోడకాకరకాయలు తీగల దగ్గర పొదల దగ్గర పాములు ఉండేవి అనమాట. చిన్నప్పుడు బాగా ఉండేవి బోడకాకరకాయలు. ఇప్పుడు ఏంటంటే అన్నీ తీసుకొచ్చి ఇక్కడ విలేజ్ నుంచి తీసుకొచ్చేసి అమ్ముతున్నారనమాట. మామూలుగా ఇంట్లో అయితే అసలుకే పెరగవు ఈ తీగలైతే. ఈ కూర కూడా చాలా సింపుల్ గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పెద్దగా ప్రాసెస్ కూడా ఏమి ఉండదు. మనం మామూలు కూరలు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. నేనైతే ఇంకా మసాలాలు కానీ ఏమి వేయను అనమాట. మా అల్లం పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏవి వేయను. అవి వెయ్యకపోయినా కూడా అంత టేస్ట్ ఉంటుంది. అవి అంటే వెయ్యరు, నాకు తెలిసి మాక్సిమం కూడా చాలా మంది వెయ్యరు. కానీ ఇది రెండు విధాలుగా వండుకోవచ్చు అనమాట. టమాటా వేసి వండుకోవచ్చు, ఫ్రై చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎక్కువ మంది పాలు పోసి వండుకుంటారు అనమాట. లాస్ట్ లో మనకి కర్రీ మొత్తం అయిపోయి దింపే ముందు, స్టవ్ ఆఫ్ చేసే ముందు ఏంటంటే పాలు పోసుకుంటారనమాట. నేనైతే ఇది రెండోసారి అనమాట ఇది నేను ఈ వారంలో తీసుకొచ్చుకోవడం. మొన్న చేసినప్పుడు ఏంటంటే కొన్ని పాలు పోసి వండాను. ఈ రోజు అయితే ఫ్రై చేశాను. ముప్పై కేజీ తీసుకున్నాను కాబట్టి ఫ్రై చేశాను అనమాట. కర్రీ అయితే చాలా బాగుంది. ఇంకా నా వంట పని ఇంకా ఇంటి పని అన్నీ అయిపోయాయి. పిల్లలు కూడా ట్యూషన్ నుంచి వచ్చారు. ఇంకా నేను అలా బయటకు వచ్చానమాట. మబ్బులు పట్టాయి ఫుల్గా. నేను చెప్పాను కదా వర్షం పడుతుంది ఖచ్చితంగా అనేసి, ఫుల్ మబ్బులు వేసాయి అనమాట. వన్ అవుతుంది అప్పుడు, ట్వెల్వ్ ఫార్టీ అలా అవుతుంది టైము. మబ్బులు మామూలుగా పట్టలేదు, ఫుల్ గాలి వస్తుంది. మా చిన్నది నేనైతే అలా బయటకు వచ్చామన్నమాట. వర్షాకాలం అన్నా వర్షం అన్నా ఎంతో ఇష్టం ఉంటుంది, ఎంతో ఇష్టపడతారు అందరూ కూడా. కానీ పోయిన సంవత్సరం జరిగిన నష్టం వల్ల, పోయిన సంవత్సరం వచ్చిన వరదల వల్ల విజయవాడ కానీ khammam కానీ ఎన్ని విధాలుగా ఎంతమంది నష్టపోయారంటే అసలు ఈ వర్షాకాలం అంటే నేను గుండెల్లో వణుకు పుడుతుంది నాకైతే. మేము పోయినసారి ఎందుకంటే మా ఇంటి కిందనే మా ఇంటి కింద స్టేర్ మొత్తం మునిగిపోయింది అనమాట. మేము అప్పుడు పైన ఉన్నాము. కానీ ఏంటంటే మేము అసలు అనుకోకుండా మళ్ళీ ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది. మాకు ఇల్లు సడన్ గా దొరకపోతే మళ్ళీ ఇప్పుడు మేము కింద స్టేర్కి వచ్చాము. చాలా భయం వేస్తుంది వర్షాకాలం రాగానే. ఎందుకంటే ఎన్ని కుటుంబాలు ఎంత విధాలుగా ఎంత ఆస్తి నష్టం ఎన్ని విధాలుగా నష్టపోయారో నా కళ్ళ ఎదురుగుండి చూశాను నేను. చాలా భయం వేస్తుంది. ఆ దేవుని కోరుకుంటున్నాను, విపరీతమైన వర్షాలు రాకూడదు, విపరీతంగా ఇలా వచ్చి నష్టం అయితే జరగకూడదు. ఈసారి అయితే వరదలు మున్నేరు ఏమి రాకూడదని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమో అండి చూద్దాం, ఆ దేవుడి మీదే భారం వేస్తున్నాను, దేవుడే కాపాడాలి. ఎలాంటి ఏ వరదలు ఏం రాకూడదు విజయవాడ కానీ khammam కానీ. అసలుకే మేము ఉండే ఏరియాలోనే వరదలు వచ్చాయి, మున్నేరు దగ్గరే మేము ఉండేదన్నమాట. అదే నాకు చాలా భయం వేస్తుంది. ఇంక ఇక్కడైతే ఇంక వంట అయిపోయింది కదా, పిల్లలకైతే నేను పెట్టేస్తున్నాను అనమాట. ఈ ప్లేట్స్ పట్టుకున్నాను కదా, ఈ ప్లేట్స్ ఏంటంటే రెండు సేమ్ ప్లేట్స్ అనమాట. ఒకటి చిన్నది ఒకటి పెద్ద అనమాట. పెద్దదానికేమో కొంచెం పెద్ద ప్లేట్లు, చిన్నదానికి చిన్న ప్లేట్లు అనమాట. వాళ్ళు టిఫిన్ కానీ అన్నం కానీ ఇందులోనే తింటారనమాట వాళ్ళు. డైలీ వన్ అవుతుంది. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయింది. చిన్న జల్లు అయితే వర్షం స్టార్ట్ అయింది అనమాట. ఇంకా రైస్ కానీ కర్రీ కానీ వేడివేడిగా ఉన్నాయి. ఇంకా వేడివేడిగా పెట్టేస్తే వాళ్ళు తింటారు. వాళ్ళతో పాటు ఇంకా నేను కూడా పెట్టేసుకుంటాను. నాకు అసలుకే మామూలుగానే ట్వెల్వ్ ఫార్టీ వన్ లోపు ఆకలి అవుతుంది. అందులో ఒకటి ఇంక ఇష్టమైన కూర అంటే ఇంక అసలు నేను అస్సలకే ఆగను. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తినేస్తున్నాను అనమాట. బోడకాకర కూర మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ దగ్గర దొరికితే. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా పోషకాలు ఉంటాయి అన్నమాట. వీటి గురించి తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు తెలంగాణలో అయితే. ఇంకా ఆంధ్రాలో తెలియ చాలా మందికి తెలియదు కాబట్టి ఒకసారి మీ దగ్గర దొరికితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాన్ వెజ్లో కూడా అన్ని విటమిన్స్ కానీ అన్ని పోషకాలు ఉంటాయో లేవో తెలియదు కానీ ఈ బోడకాకరలో ఉన్న పోషకాలు వేటిలో ఉండవు అనమాట. అంత బాగుంటుంది, అందుకే వీటికి అంత డిమాండ్ అనమాట. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, అందులో ఒకటి మనకి ఏదైనా మనకి ఇష్టమైన కూర అనుకున్నప్పుడు మనకి టైం కూడా తెలియదు అనమాట. మనకి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తినేస్తూ ఉంటాము. నేనైతే నాకు నాకు నచ్చిన కూర ఏదైనా కూడా నేను వన్ వరకు అసలుకే ఆగను. ఒక్కొక్కసారి లెవెన్కి ట్వెల్వ్ కూడా తినేస్తాను అనమాట. ఇంకా మా పిల్లలు కూడా ఈ బోడకాకర కూర చాలా బాగా ఇష్టంగా తింటారు. పిల్లలకి నేను ఏ కర్రీస్ పెట్టినా కూడా వాటి గురించి నేను ఇలా ఇలా పోషకాలు ఉంటాయి, ఇవి తింటే ఇలా చదువు వస్తుందని అలా చెప్తూ ఉంటాను అనమాట. వాళ్ళ మైండ్లోనే చెప్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయింది, పెద్దగా వస్తుంది అనమాట జల్లు కాస్త. సో ఇదండి వీడియో, ఇది డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఈ రోజు మండే వ్లాగ్. వీడియో నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అందరికీ. బాయ్.